ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహేత్. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షకులకి బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 19/4/2025 శనివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, వసంత ఋతువు, చైత్రమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:49 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:17 మొదలవుతుంది. ఈరోజు తిథి చైత్రమాస బహుళపక్ష షష్ఠి మధ్యాహ్నం 1:55 వరకు, తదుపరి సప్తమి తిథి. ఈరోజు నక్షత్రం మూలా నక్షత్రం ఉదయం 6:33 వరకు, తదుపరి పూర్వాషాఢ నక్షత్రం. ఈరోజు యోగం శివయోగం రాత్రి 7:35 వరకు, తదుపరి సిద్ధయోగం. ఈరోజు కరణం వణచికరణం పగలు 3:53 వరకు, తదుపరి భవకరణం. ఈరోజు శుభ సమయాలన్నీ సామాన్యంగా ఉన్నాయి. ఈరోజు రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. ఈరోజు యమగండకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 6 గంటల నుండి 7:36 వరకు. ఈరోజు వర్జం శేషవర్జం ఉదయం 6:32 వరకు, పునః సాయంకాలం 4:30 నుండి 6:09 వరకు. ఈరోజు అమృత గడియలు ఏమీ లేవు. ఈరోజు రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒకసారి పరిశీలన చేద్దాం. మేషరాశిలో రవి, వృషభ రాశిలో గురువు, కర్కాటక రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, ధనుర్రాశిలో చంద్రుడు, మీనరాశిలో రాహువు, శుక్రుడు, బుధ శని గ్రహాలు. ఈ విధంగా నేటి రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని మనం పరిశీలన చేశాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం.
ఓం వినా వెంకటేశం ననాభో ననాద సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రియశ్చ ప్రియశ్చ. వెంకటేశాయ విద్మహే శ్రీనివాసాయ ధీమహి తన్నో శ్రేయస ప్రచోదయాతు. వెంకటేశ్వర స్వామి దేవతల యొక్క ఆరాధన ఈరోజు చాలా చాలా విశేషమైనటువంటి ఆరాధన. ఈ ఆరాధన వల్ల శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసిన వారికి సర్వత్రా విజయములు, సర్వత్రా శుభములు, సర్వత్రా సుఖములు కలిగి ఆ యొక్క జీవి నిత్య నూతనంగా ఉత్సాహముగా ఉండేటువంటి ప్రామాణికతని పొందుపరిచి ఉంటారు. అందువల్ల వెంకటేశ్వర సమోదేవో నభూతో నభవిష్యతి అని ఎందుకన్నారంటే, మన జీవితంలో గతంలో ఎన్నడూ చూడంది, వర్తమానంలో జరగలేనిది, భవిష్యత్తులో ఊహలకు అందనటువంటి అద్భుతాలు ఒక్క వెంకటేశ్వర స్వామి దేవతల యొక్క ఆరాధన వల్ల మాత్రమే మనకి లభిస్తుంది. అందుకే గోవిందా గోవిందా అంటూ నామస్మరణ సంకీర్తన చేస్తే చాలట అందులో ఉన్నటువంటి ఆనందం పరమానందం వెంకటేశ్వర స్వామి వారు మనకి నభూతో నభవిష్యతి అన్నట్టుగా ఇస్తారట. ఎంతసేపు ఆ స్వామిని చూస్తున్నా తనివి తీరనటువంటి ఆత్మవిశ్వాసం ఆనందం ఒక్క వెంకటేశ్వర స్వామి దేవతల యొక్క ముఖవర్చస్సులో మాత్రమే ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా వెంకటేశ్వర స్వామి దేవతల యొక్క ఆరాధన చేయడం వల్ల వెంకటేశ్వర స్వామి ఆ స్వామి అనుగ్రహం, మరి ఆ స్వామి అనుగ్రహంతో పాటు పక్కనే ఉన్నటువంటి ఆ మహాలక్ష్మి అమ్మవారి యొక్క పాదారవిందాలకి నమస్కారం చేస్తూ ప్రతి ఒక్కరూ కూడా వెంకటేశ్వర స్వామి దేవతల యొక్క అనుగ్రహానికి కృపకు పాత్రలయ్యి ఆ స్వామి పానకం చనివిడి వడపప్పు నైవేద్యం స్వీకరించే విధంగా చక్కగా తయారు చేసుకుని తులసి దళాలతో అర్చన చేస్తే చాలట అపర కుబేరలయ్యేటువంటి మహారాజు యోగాన్ని ప్రతి ఒక్క భక్తుడికి తన యొక్క బిడ్డకి ఇస్తారట. అందువల్ల వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ ఆ యొక్క శనివార నియమాన్ని పాటించేటువంటి ఇటువంటి రోజుని ఆ స్వామిని నమ్ముకుని ముందుకెళ్తున్న ప్రతి ఒక్కరికి కూడా శుభ సంకేతాలు సంప్రాప్తి జరిగే విధమైనటువంటి రోజు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా స్వామి ఆరాధన చేయడం ఈరోజు విశేషం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచారరీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి.
అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా నిర్దిష్టమైనటువంటి ప్రణాళికాబద్ధమైనటువంటి జీవిత గమనాన్ని ఒక్కసారి ప్రతి ఒక్కరూ కూడా గమనించవలసినటువంటి పరిస్థితి మేషరాశి వారికి ఉన్నది. ప్రతి నిత్యము కూడా ఈ యొక్క మేషరాశి వారు ప్రస్తుతం ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున వెంకటేశ్వర స్వామి ఆరాధన ఈ మేషరాశి వారికి చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. ఇంకొక విషయం, ఈరోజు మేషరాశి వారు సమకాలీన చర్చల్లో విజయవంతమవుతారు. అంటే ఏ చర్చ చేసినా వీరికి విజయం తోడవుతుంది. అందువల్ల ప్రతి ఒక్క మేషరాశి వారు కూడా చక్కనైనటువంటి చర్చల సఫలీకృతం సంప్రాప్తి చేయడం కోసం వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల అద్భుతమైనటువంటి విన్యాస సౌకర్యం, అద్భుతమైనటువంటి శుభ పరిణామాలు చెల్లుబడవుతాయి. అన్నింటా విజయం సాధిస్తారు. ఏ పని చేసినా కూడా కలిసి వస్తుంది మేషరాశి వారికి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా నిర్దిష్టవంతమైనటువంటి శుభయోగ కార్యక్రమాలు, అన్నింటా విజయ సాధన, ఏ పని ప్రారంభించినా కూడా శుభ సంకేతాలు ఉండేటువంటి రోజుగా ఈ యొక్క శనివారం చెప్పుకోవచ్చు. కాకపోతే మనస్సుకి చాలా ఒత్తిడిగా ఉండేటువంటి సందర్భాలు అధికంగా ఉంటాయి. అష్టమ చంద్రదోషం వల్ల మనస్సుకి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా కొన్ని కొన్ని ఏర్పడతాయి. అందువల్ల వెంకటేశ్వర స్వామి వారికి తులసి దళార్చన చేయండి. ఖచ్చితంగా స్వామి అనుగ్రహంతో మీరు దినదినాభివృద్ధి పొందుతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి జాతకులకి సప్తమ కేంద్ర స్థానంలో ఉన్నటువంటి ఆ యొక్క చంద్రబలంతో చాలా అద్భుతంగా దూసుకుపోతారు. ఏ పని చేసినా కూడా ఆ యొక్క మిథున రాశి వారు చేసే బృహత్తర ప్రణాళికలన్నీ కూడా కలిసి వస్తాయి. అందువల్ల వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల, స్వామివారికి పానకం, చనివిడి, వడపప్పు నివేదన చేయడం వల్ల వీరు చేయబోయేటువంటి నూతన పెట్టుబడి కార్యక్రమాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. చక్కనైనటువంటి సుఖ సంపదలు కూడా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వల్ల మిథున రాశి వారికి కలిసి వస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి.
పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి వారికి మరి ఇక్కడ చంద్రబలం అనేది చాలా విశేషమైంది. ఈ కర్కాటక రాశి వారికి ప్రతి పనిలోని కూడా మానసిక ఆనందంతో పాటు గురుబలం తోడయ్యి ఇక్కడ చాలా చాలా విశేషంగా శత్రువర్గాన్ని కూడా తృణప్రాయంగా పక్కన పడేసే విధంగా ఉంది. అందువల్ల వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకుంటూ స్వామివారి ఆలయానికి సందర్శనం చేసుకుని తులసిమాలను సమర్పించుకోగలిగితే కర్కాటక రాశి వారికి సుఖ సంపదలు లభిస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క సింహరాశి జాతకులందరికీ కూడా అష్టమ శని ప్రభావ తీవ్రత వల్ల మీరు ప్రాతకాలాన్ని లేవడం, శనికి తిలతైలాభిషేకం చేయడం, నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని దక్షిణతో సహా బ్రాహ్మణ పండితుడికి ఆ దానం చేయడం, అలాగే ఆవుకి తిలపిష్టం అంటే తెల్ల నువ్వుల పప్పు బెల్లం కలిపినటువంటి మిశ్రమాన్ని ఆవుకి తినిపించడం, కాకికి నల్ల నువ్వులు బెల్లం కలిపిన చిమ్నీ ఉండలాంటిది ఆ కాకికి పెట్టడం ఇత్యాదివన్నీ కూడా ఈ శనివారం అధికంగా చేయాలి. ఎందుకంటే సింహరాశికి ఈ యొక్క షష్ఠ సప్తమాధిపతి అష్టమంలో ఉంటే మానసికంగా చాలా ఆవేదనగా ఉండేటువంటి సందర్భాలు కొన్ని కొన్ని సందర్భాల్లో వస్తాయి. కాకపోతే ఇక ఈరోజు అష్టమ శుక్రుడు వల్ల పంచమ చంద్రుడి వల్ల మానసిక ప్రశాంతత అధికమవుతుంది. ఈ విధమైనటువంటి సింహరాశి వారందరూ కూడా చక్కగా చేసుకుంటూ వెంకటేశ్వర స్వామి వారికి దీపారాధన కూడా చేసుకోగలిగితే అద్భుతమైనటువంటి సుఖ సంపదలు లభిస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కన్యారాశి జాతకులందరికీ కూడా సమకాలీనమైనటువంటి కొన్ని కొన్ని అవమానాలు ఈరోజు అధికంగా ఉంటాయి. ఈ యొక్క సమకాలీన అవమానాలు ఏవైతే ఉన్నాయో వారందరికీ కూడా చాలా చాలా నిగూఢమైనటువంటి కొన్ని కొన్ని సమస్యలు అధికమవుతూ ఉంటాయి. అందువల్ల వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయడం వల్ల ఆ యొక్క అవమానాలు అవరోధాలు తొలగిపోయి శాశ్వతకాలంగా ఆనందానికి లోనయ్యేటువంటి సందర్భం కన్యారాశి వారికి ఉన్నది. ప్రత్యేకించి కొన్ని కొన్ని బాధ్యతల నుండి మీరు నిష్క్రమించి ప్రశాంతమైన జీవనంలోకి వెళ్ళడానికి వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం ఈ యొక్క కన్యారాశి వారికి ఉన్నది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి తులారాశి జాతకులందరికీ కూడా చాలా చాలా నిగూఢమైన, నిర్దిష్టవంతమైన, నిష్పాక్షితమైనటువంటి విజయాలు తులారాశి వారికి సంప్రాప్తి జరుగుతాయి. మీరు తలపెట్టినటువంటి ఒక బృహత్తర కార్యక్రమం మీకు సఫలీకృతమవుతుంది. ఏ పని చేసినప్పటికీ కూడా మీకు కలిసి వస్తుంది. మిన్నంటినటువంటి ఆకాశాన్ని అంటే సంబరాలు చేసుకోవడానికి శుభవార్త శ్రవణం అధికమవుతుంది. ప్రతి పనిలోనే కూడా ఈ యొక్క తులారాశి వారు చెప్పుకోదగ్గ పెద్ద మార్పులు ఉండకపోవచ్చు, కానీ మానసిక ప్రశాంతత మాత్రం చాలా అధికంగా ఉంటుంది. ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి, మీకు కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మానసికంగా శారీరకంగా అలసటగా ఉండేటువంటి సందర్భాలు అధికమవుతాయి. కొద్దిగా అనారోగ్య సమస్య కూడా అధికమవుతుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీ యొక్క ఆలోచన పటిమ మార్పు అధికంగా వస్తుంది. చేసేటువంటి ప్రతి పనిలోనే కూడా మీకు కొన్ని కొన్ని సందర్భాలు ఇబ్బంది కలగజేస్తాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన వృశ్చిక రాశి వారికి చాలా బాగా కలిసి వస్తుంది. మీ సంతాన విషయంలో మీరు ఇబ్బందులు పడక తప్పదు. కొన్ని కొన్ని సందర్భాల్లో వృశ్చిక రాశి వారికి మీ యొక్క వృద్ధిలోని అధిగమించే ఆటంకాలు అధికంగా ఉంటాయి. కావున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. స్వామి అనుగ్రహంతో దినదినాభివృద్ధి పొందుతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క ధనుర్రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి ఆనందానికి ఈరోజు చాలా అనుగ్రహంగా ఉండేటువంటి రోజు. వృత్తి యందు, వ్యాపారం యందు, అలాగే సామాజికంగా, లౌకికంగా ఏ విధంగా చూసినా మీకు అన్ని రకాలుగా వృద్ధి అధికంగా కనబడుతుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి ఈ రోజు నుండి ఇంకా పెరుగుతూ ఉంటుంది. సాంఘికంగా సామాజికంగా గౌరవ మర్యాదలు అధికంగా ఉంటాయి. అందువల్ల ప్రతి ఒక్క ధనుర్రాశి వారు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోగలిగితే ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి.
ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులందరికీ కూడా శుభయోగ కాలంగా ఉండేటువంటి సందర్భాన్ని పురస్కరించుకునేటువంటి మంచి విశేషమైన రోజు ఈ యొక్క శనివారం. ద్వాదశ స్థానంలో చంద్రుడు, సప్తమ స్థానంలో కుజుడు ఈ యొక్క మకర రాశి వారిని కొంచెం ఇబ్బంది పెట్టినప్పటికీ గురుబలంతో ఈ యొక్క ఇబ్బందిని అధిగమిస్తారు. మానసికంగా ప్రశాంతత లేనటువంటి జీవితానికి తార్కాణం పొందేటువంటి సందర్భం అధికంగా ఉంటుంది. ప్రతి ఒక్క మకర రాశి వారు వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. ఖచ్చితమైనటువంటి శుభ పరిణామాలు సంప్రాప్తి జరుగుతాయి. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీ యొక్క అనుకూల్యత అధికంగా ఉంటుంది. చేసేటువంటి ప్రతి పనిలోని కూడా మీ యొక్క రాజయోగం మిమ్మల్ని సదా నడిపిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి జాతకులకి ఏకాదశ స్థాన చంద్రుడు ఆర్థిక లాభాన్ని, మానసిక ఆనందంతో పాటు ప్రతి పనిలోని కూడా రెట్టింపు ఉత్సాహాన్ని ఇవ్వడం ఈ కుంభరాశి వారికి ఈరోజు చాలా విశేషంగా ఉంటుంది. మీ ఉద్యోగంలో కానీ, వృత్తిలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, ఐశ్వర్యవంతంలో కానీ ఎటువంటి వైపు చూసినా మీకు అంతా శుభ పరిణామాలే జరుగుతాయి. ముఖ్యంగా కుంభరాశి వారికి ఈరోజు చాలా విశేషమైనటువంటి నిర్దిష్ట సహజ యోగాలు సంప్రాప్తి జరుగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తూ తులసి పత్రితో స్వామి అనుగ్రహానికి అష్టోత్తర శతనామావళి చదువుకుని పానకం, చనివిడి, వడపప్పు నైవేద్యం పెడితే అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం 4 పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో పుట్టినటువంటి మీనరాశి జాతకులకి సప్తమ కేంద్ర స్థానంలో ఉన్నటువంటి కేతువు వల్ల చాలా చాలా అనర్థమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అనర్థమైనటువంటి పరిస్థితులు అంటే అర్థం ఏమిటయ్యా అంటే, చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీకన్నా ఎక్కువగా చెయ్యాలి అనేటువంటి ఆలోచన ఉన్న వ్యక్తుల యొక్క పోటీతత్వం మీ మీద పడుతుంది. దానివల్ల మీరు ఎంత శ్రమ పడినప్పటికీ కూడా మీకు గుర్తింపు లభించదు. శనికి తిలతైలాభిషేకం చేయించుకోవడం, నల్ల నువ్వులు దక్షిణతో సహా దానం ఇవ్వడం, నల్లని వస్త్రాన్ని ఆ యొక్క బ్రాహ్మణ పండితుడికి దానం ఇవ్వడం, తిలపిష్టాన్ని గోవుకి తినిపించి గోప్రదక్షిణ చేయడం ఇత్యాదివి చేయడం వల్ల జన్మశని దోషం పోతుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి శుభ ఫలితాలు తెలుసుకున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు.
ఓం వినా వెంకటేశం ననాభో ననాదః సదా వెంకటేశం స్మరామి స్మరామి హరే వెంకటేశ ప్రసీద ప్రసీద శ్రియం వెంకటేశ ప్రయశ్చ ప్రయశ్చ. ఓం శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయే స్త్రీణాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. సాధారణంగా చాలామందికి వెంకటేశ్వర స్వామి ఆరాధన వల్ల వచ్చేటువంటి ఫలితాలు, స్వామి పూజ చేయడం వల్ల వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి అనే దానికి కలియుగంలో వెంకటేశ్వర స్వామి ఆరాధన ఎవరైతే చేస్తారో వారికి తప్పనిసరిగా రుణ బాధలు అనేవి ఉండవు. ఎందుకంటే మనిషి ఆర్థికంగా సౌజన్యత సాధించారు అంటే వారి వెనకాతల వారి పూర్వీకులు కావచ్చు, వారు కావచ్చు, వారి ముందు తరం వారు ఎవరైనా సరే వారు వెంకటేశ్వర స్వామి వారికి అపారమైన భక్తులై ఉంటేనే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వంశం మీద శుభదృష్టిగా రుణబాధలు లేకుండా చేస్తుంది. అలాగే వెంకటేశ్వర స్వామి ఆరాధన చెయ్యాలన్నా కూడా మనకున్నటువంటి 9 గ్రహాల్లో శని యొక్క స్థాన బలం అనేది గట్టిగా ఉండాలి. ఆ జాతకుడికి శని స్థానం అనేది, శనిగ్రహం యొక్క స్థానం అనేది వారి జన్మలగ్న వశాత్తు సరైన స్థానంలో ఉంటేనే వారు వెంకటేశ్వర స్వామి ఆరాధనకి చాలా ముందుగా వెళ్ళి ఉత్సాహంగా చేయగలరు. అందుకే శని అనేటువంటి గ్రహస్థితి నుండి ఆ గ్రహస్థితి యొక్క తీవ్ర పరిణామాల్ని ఎదుర్కొంటూ ఆ శక్తిని సంపాదించాలి అంటే శని యొక్క ప్రభావ తీవ్రతను ఎదుర్కొనేటువంటి శక్తి కేవలం వెంకటేశ్వర స్వామి ఆరాధన శనివార నియమాల వల్లే వస్తుంది. అందువల్ల ప్రస్తుతం మేషరాశి వారికి ఏలినాటి శని వెంకటేశ్వర స్వామి ఆరాధనకు ఉపయోగపడుతుంది. మిథున రాశి వారికి దశమ కేంద్ర శని ఆ యొక్క శని ప్రభావ తీవ్రతని ఎదుర్కోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే సింహరాశి వారికి అష్టమ శని వెంకటేశ్వర స్వామి ఆరాధన చాలా ఉపయుక్తమవుతుంది. ముఖ్యంగా కన్యారాశి, ధనుస్సు రాశి, కుంభరాశి, మీనరాశి వాళ్ళకి ఈ యొక్క శని ఇచ్చేటువంటి మైనస్ పాయింట్స్ అన్నీ కూడా ప్లస్ అవ్వడానికి ఈ యొక్క వెంకటేశ్వర స్వామి ఆరాధన చాలా చాలా బలమైనటువంటి ఉపయుక్తమైన అంశాలకి ఉపయోగపడుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా వెంకటేశ్వర స్వామి ఆరాధన అనేది తప్పనిసరిగా నిష్పక్షపాతంగా చక్కగా చక్కగా చేసుకోండి. మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. మనస్ఫూర్తిగా చేసిన ఆరాధన వల్ల స్వామి వెనువెంటనే కరుణించి మీకు శుభవార్తనిస్తారు. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని, బ్రహ్మవాక్కు కార్యక్రమాన్ని ముగిస్తూ రేపు చాలా చాలా విశేషమైనటువంటి ఆ యొక్క ఆదివారం సప్తమి చాలా మంచి రోజు. సూర్యనారాయణమూర్తి ఉపాసన క్రమ విధానాన్ని మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ కూడా వెంకటేశ్వర స్వామి ఆరాధన వల్ల శుభపరిణామాలు జరిగి మీ ఇంట్లో సుఖ సంతోషాలు వర్ధిల్లాలని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు స్వస్తి.